అది యూరోప్ ఖండంలోని ఒక ప్రత్యేకమైనటువంటి దేశం, అదే జర్మనీ. జర్మనీ అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాల్లో ఒకటి, శాస్త్రీయంగా అభివృద్ధి చెందిన మరియు శాంతియుతమైనటువంటి దేశాల్లో ఒకటి. ఇది టెక్నాలజీ, ఎడ్యుకేషన్, ఎకానమీ మరియు వర్క్ డిసిప్లైన్ విషయంలో ఎంతో ప్రముఖంగా నిలిచి ఉన్నటువంటి దేశం. ఇది యూరోప్లోని కేంద్ర భాగంలో ఉంది. జర్మనీకి ఉత్తరంగా డెన్మార్క్, తూర్పున పోలాండ్ మరియు చెక్ రిపబ్లిక్, దక్షిణంగా ఆస్ట్రియా మరియు స్విట్జర్లాండ్, పశ్చిమంగా ఫ్రాన్స్, లక్సెంబర్గ్, బెల్జియం, నెదర్లాండ్స్ ఉన్నాయి. జర్మనీ రాజధాని నగరం బెర్లిన్. ఇది దేశంలోనే పెద్ద నగరం కూడా మరియు రాజకీయ, సాంస్కృతిక కేంద్రంగా నిలుస్తూ వస్తోంది. జర్మనీలో జనాభా సుమారు 8.3 కోట్ల మంది ఉంటారు. జర్మన్ భాష అధికారిక భాషగా ఉంది. ఇక్కడ చాలామంది ఇంగ్లీష్ కూడా మాట్లాడగలగడం విశేషంగా చెప్పవచ్చు. ఈ దేశం ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తూ వస్తోంది. European Union, G7, G20, NATO వంటి అంతర్జాతీయ సమైక్యల్లో కీలక భాగస్వామిగా ఉంటూ వస్తోంది. ఈ వీడియోలో మనం జర్మనీ యొక్క దేశ చరిత్ర, సంస్కృతి, జీవనశైలి, విద్యా అవకాశాలు, ఉద్యోగం, టూరిజం మరియు ఇండియా మరియు జర్మనీ యొక్క విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ఇండియా మరియు జర్మనీ రిలేషన్స్ అనేటివి చాలా గొప్పగా ఉన్నాయి. ఇప్పటికీ ముందు ముందుకు ఎలా ఉంటాయనేది చాలా సంక్లిష్టకరంగా ఉంటూ వస్తోంది. జర్మనీ జాగ్రఫీ విషయానికి వస్తే జర్మనీ భౌగోళికంగా యూరోప్ ఖండం మధ్యలో ఉన్న దేశం. దీని విస్తీర్ణం సుమారు 3,50,000 చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. ఇది యూరోప్లోని నాలుగవ అతిపెద్ద దేశం. జర్మనీలో మొత్తం 16 రాష్ట్రాలు ఉన్నాయి. వాటిని బుండే స్లాండ్స్ అని పిలుస్తూ ఉంటారు. ప్రతి రాష్ట్రానికి సొంత పరిపాలన ఉంటుంది మరియు కొన్ని విషయాల్లో స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారం కూడా ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా Bavaria, Baden Württemberg, North Rhine Westphalia, Berlin, Hamburg, అదేవిధంగా సాక్సానీ వంటి రాష్ట్రాలు ఉన్నాయి. బవేరియా అంటే ఇది అతిపెద్ద రాష్ట్రం. రాజధాని నగరం మూనిచ్. ఈ రాష్ట్రం సాంప్రదాయ టూరిజం మరియు ఆటోమొబైల్ పరిశ్రమలకు ప్రసిద్ధి చెందినగా చెబుతూ ఉంటారు. ఇకపోతే బాడెన్ నగరం. బాడెన్ యొక్క రాజధాని స్టూట్గార్ట్. ఇది మెర్సిడెస్ మరియు పోర్షే కంపెనీలకు ప్రత్యేక కేంద్రంగా ఉంది. నార్త్ రైన్ ఇది జనాభాలో అతిపెద్ద రాష్ట్రం. కోల్ను, డసెల్డార్ఫ్ వంటి ప్రముఖ నగరాలు ఇక్కడే ఉన్నాయి. ఇక ప్రత్యేకమైనటువంటి నగరమైనటువంటి బెర్లిన్ నగరం. ఇది ప్రత్యేకమైన నగరం మాత్రమే కాదు కానీ ఇది ఒక రాష్ట్రం, అంటే సిటీ ఆఫ్ స్టేట్. ఇది రాజధాని మరియు జర్మనీ కీలక పాలక కేంద్రంగా కూడా ఉంది. హాంబర్గ్స్ ఇది సముద్ర తీరంలో ఉన్నటువంటి మరొక నగర రాష్ట్రం. యూరోప్లోని పెద్ద పోర్టు నగరాల్లో ఇది కూడా ఒకటి. సాక్సానీ ఇది తూర్పు జర్మనీలో ఉంది. డ్రెస్డెన్, లెప్జిగా వంటి కళల నగరాలుగా ఇక్కడ ఉంటూ వస్తుంది ఈ నగరం. జర్మనీ ఉత్తర భాగం సముద్ర తీరాన్ని కలిగి ఉంటుంది.
ఉత్తర సముద్రం మరియు బాల్టిక్ సముద్రం, దక్షిణ భాగంలో ఆల్ప్స్ పర్వతాలు ఉన్నాయి. అక్కడే ప్రముఖ స్కీ రిసార్ట్ వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక ప్రత్యేకమైనటువంటి ప్రధాన నదులు విషయానికి వస్తే రైన్ నది, డాన్యూబ్ నది, ఎల్బో నది వంటివి ఇక్కడ ప్రత్యేకంగా ఉంటాయి. రైన్ నది ఇది పశ్చిమ జర్మనీలో ప్రవహిస్తూ ఉంటుంది. వాణిజ్య రవాణాకు కీలకమైనది. డాన్యూబ్ నది ఇది దక్షిణ జర్మనీలో మొదలై పలు దేశాల మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఎల్బే నది హాంబర్గ్స్ వంటి నగరాలకు నీటి మార్గంగా పనిచేస్తూ ఉంటుంది. జర్మనీ వాతావరణం మితమైనదిగా ఉంటుంది. వేసవిలో చల్లగా, శీతాకాలంలో చాలా చోట్ల మంచు పడుతూ ఉంటుంది. వర్షాలు అన్ని సీజన్లలో వస్తూ ఉంటాయి. ఈ భౌగోళిక వైవిధ్యం కారణంగానే ఇక్కడ టూరిజం మరింత పెరుగుతూ వస్తుంది. ఇక జర్మనీ చరిత్ర విషయానికి వస్తే జర్మనీ చరిత్ర అనేది యూరోప్ మాత్రమే కాకుండా ప్రపంచ చరిత్రకు ప్రభావితం చేసినటువంటి విశేషమైనటువంటి చరిత్రను కలిగి ఉంది. శాస్త్రీయ పురోగతి, రాజకీయ విప్లవాలు మరియు రెండు ప్రపంచ యుద్ధాల ప్రధాన కేంద్రమైనటువంటి దేశం ఇది. మొదటిగా రోమన్ సామ్రాజ్యం కాలంలో ఈ ప్రాంతాన్ని జర్మానియా అని పిలిచేవారు. అయితే నిజమైనటువంటి జర్మన్ ఐక్యత 19వ శతాబ్దం చివరిలో మాత్రమే జరిగింది. 1871లో ప్రూషియన్ చక్రవర్తి ఒట్టో వాన్ బిస్మార్క్ ఆధ్వర్యంలో జర్మన్ సామ్రాజ్యం ఏర్పడింది. బెర్లిన్ రాజధానిగా మారింది. ఈ సమయానికి జర్మనీ పరిశ్రమం, అదేవిధంగా సైన్యం, విజ్ఞానం పరంగా ప్రపంచానికి ఎదుగుతున్నటువంటి శక్తిగా నిలుస్తూ వచ్చింది. ఈ విధంగా జర్మనీ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటూ వచ్చింది. 1914లో మొదలైన ప్రపంచ యుద్ధంలో మొట్టమొదటిగా పాల్గొన్నటువంటి దేశాల్లో జర్మనీ కూడా ఒకటిగా ఉంది. అయితే జర్మనీ కీలక పాత్ర పోషిస్తూ వచ్చింది మొదటి ప్రపంచ యుద్ధంలో. కానీ 1918లో ఓడిపోతూ వచ్చింది. వర్సాయిల్స్ ఒప్పందం ద్వారా జర్మనీ రాజకీయ, ఆర్థిక సంస్థలు అదేవిధంగా వ్యవస్థలను పూర్తిగా కుదేలయ్యాయి. ఇది ప్రజల్లో అసంతృప్తికి దారితీసింది. ఇక ఈ అసంతృప్తిని ఊహించుకోలేని, ఉపయోగించుకోలేని 1913లో ఎంతోమంది అడాల్ఫ్ హిట్లర్ నాయకత్వాన్ని తిప్పికొట్టారు. అడాల్ఫ్ హిట్లర్ నేతృత్వంలో నాజీ పార్టీ అధికారంలోకి వచ్చింది. జర్మనీ డిక్టేటర్గా హిట్లర్ 1939లో ప్రపంచ యుద్ధం మొదలుపెట్టాడు. హిట్లర్ పాలనలో మానవతా విలువలు నశించాయి. మిలియన్ల మంది యూదులు హోలోకాస్ట్లో హత్యకు గురయ్యారు. ఇతర దేశాలు కలిసి 1945లో హిట్లర్ పాలనను అంతం చేశాయి. జర్మనీ పూర్తిగా నాశనమైంది. యుద్ధం అనంతరం జర్మనీ రెండు భాగాలుగా విభజించడం జరిగింది. అవే East Germany, West Germany. East Germany అంటే సోవియట్ యూనియన్ ప్రభావంతో నడుస్తున్నటువంటి జర్మనీ. ఇక వెస్ట్ జర్మనీ అంటే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ప్రభావంలో ఉన్నటువంటి జర్మనీ. ఇక ఈ రెండు జర్మనీ దేశాలకు కలిపి ఒకటే రాజధాని నగరం, అదే బెర్లిన్ నగరం. ఈ బెర్లిన్ నగరానికి రెండు వైపులా ఒక ప్రత్యేకమైనటువంటి గోడను నిర్మించడం జరిగింది. దానిని బెర్లిన్ వాల్ అని చెబుతూ ఉంటారు. ఈ ప్రత్యేకమైనటువంటి వాల్ చాలా ప్రత్యేకంగా ఇప్పటికి కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. 1990లో శీతల యుద్ధం తర్వాత అంటే కోల్డ్ వార్ తర్వాత తూర్పు మరియు పడమటి జర్మనీలు మళ్ళీ కలిసిపోయాయి. ఇది జర్మన్ రీయూనిఫికేషన్కు సాటిగా చెబుతూ ఉంటారు. ఈ సంఘటన తర్వాత జర్మనీ తిరిగి పునర్నిర్మాణం చెందింది. టెక్నాలజీ, ఎడ్యుకేషన్ మరియు ఎన్నో రంగాల్లో ముందుకు సాగుతూ వస్తుంది జర్మనీ దేశం. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ముందుకు సాగుతూ ఉన్నటువంటి జర్మనీలో ప్రత్యేకంగా గొప్ప నాయకుడు రావడం జరిగింది. ఇప్పటికీ మనం బెర్లిన్లో బెర్లిన్ వాల్ యొక్క గోడలు మనం చూడవచ్చు. అయితే చరిత్రకు గుర్తుగా జర్మనీ ఇప్పుడు ఒక శాంతియుత, డెమోక్రటిక్ మరియు అభివృద్ధి చెందిన దేశంగా నిలిచింది. ఇది ప్రపంచ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ వస్తోంది. జర్మనీ చరిత్ర మనకు ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తూ వస్తోంది. వినాశనమైన కూడా తిరిగి నిర్మాణం చేసుకోవడం ఎలా అనే ఒక డిసిప్లినరీ మేనర్షిప్ని మనకు తెలియచేస్తుంది జర్మనీ దేశం. జర్మనీ యొక్క కల్చర్ మరియు ట్రెడిషన్ విషయానికి వస్తే జర్మనీ అంటే మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకువెళ్ళే దేశంగా చెబుతూ ఉంటుంది. అయితే ఇక్కడ డిసిప్లిన్, పనితీరు మరియు పరిశుద్ధత ఇవన్నీ కూడా ఒక గొప్ప సాంప్రదాయబద్ధమైనటువంటి జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటుంది. శ్రమను గౌరవించేవారు వారి జీవన శైలిలో డిసిప్లిన్, సమయపాలన మరియు పారదర్శకత అత్యంత ప్రాముఖ్యంగా కలిగి ఉన్నటువంటి అంశాలుగా చెప్పవచ్చు. జర్మనీలో కుటుంబ వ్యవస్థ బలంగా పనిచేస్తూ ఉంటుంది. చిన్న కుటుంబాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, కానీ వారిలో బంధాలు బలంగా ఉంటాయి. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి పండుగ అక్టోబర్ ఫెస్ట్. మూనిక్ నగరంలో ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది ఈ పండుగ. ఇది బీరుతో పాటు జర్మన్ ఫుడ్, సంగీతం, సాంప్రదాయ వస్త్రధారణను ప్రదర్శించే పెద్ద పండుగగా చెబుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం దాదాపు 60 లక్షల మందికి పైగా పాల్గొంటూ ఉంటారు. పురుషులు లీడర్ హోసెస్ అనే సాంప్రదాయ షర్ట్ వేసుకుంటూ ఉంటారు. మహిళలు డీర్నల్ అనే డ్రెస్ ధరిస్తూ ఉంటారు. డిసెంబర్ నెలలో జర్మనీ నగరాలు అందమైన క్రిస్మస్ మార్కెట్లతో కలకలలాడుతూ ఉంటాయి. లైటింగ్, హాట్ వైన్, అదేవిధంగా చేతి పనులు, గిఫ్ట్లు ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతిని ఇస్తూ ఉంటాయి. ప్రతి నగరంలో తనదైన ప్రత్యేక మార్కెట్ ఉంటుంది. అందులో ప్రత్యేకమైనటువంటి ఆహారం, సంగీతం మరియు కుటుంబం యొక్క ఆనందం అనేటివి మనం ఇక్కడ చూడవచ్చు. జర్మన్ ఆహారం చాలా ప్రత్యేకమైనది. బ్రాట్ వుడ్స్ అనే సాసేజెస్ మరియు అదేవిధంగా కార్ట్ఫెల్ అనే కొత్త కొత్త వంటకాలు మనం ఇక్కడ చూడవచ్చు. బవేరియా రాష్ట్రంలో మాంసాహారాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇటీవల కాలంలో వెజిటేరియన్, వీగన్ ఆప్షన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. బీథోవెన్, బ్యాచ్ అదేవిధంగా మొజార్ట్ వంటి దిగ్గజ సంగీతకారులు జర్మన్ వారే కావడం ఒక విశేషంగా చెప్పవచ్చు. జర్మనీ దేశానికి క్లాసికల్ సంగీతంపై గౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. జర్మన్ భాష దేశపు అధికారిక భాషగా మాత్రమే కాకుండా చాలా దేశాల్లో ప్రాచుర్యం పొందినటువంటి భాషగా చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఎంతో ప్రగతి బాటలో ముందుకు సాగుతుంది జర్మనీ దేశం.
పాఠశాల స్థాయి నుంచే సిస్టంతో కూడినటువంటి విద్యను అందిస్తూ ఉన్నారు. అక్కడి ప్రజలకు, పిల్లలకు చిన్న వయసులోనే స్వతంత్రత భావాన్ని నేర్పిస్తూ ఉన్నారు. 18 సంవత్సరాల తర్వాత చాలామంది పిల్లలు తల్లిదండ్రుల ఇల్లు వదిలి వేరుగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇది వారి కల్చర్లో ఒక సాధారణ విషయంగా చెప్పవచ్చు. జర్మన్ ప్రజలు శుభ్రతను మరియు అత్యంత ప్రాముఖ్యంగా భావిస్తూ ఉంటారు. వీధుల్లో మరియు ట్రైన్లో, స్టేషన్లో, పార్కుల్లో ఇవన్నీ కూడా క్లీన్గా ఉండేటట్లు అక్కడి ప్రజలు మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.